Niranjan Reddy అనే మనిషి వ్యవసాయ శాఖ మంత్రి. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఈయనకు రైతుల మీద ప్రేముందా? ఏం మాట్లాడాడు? రైతులు పాపము ఎరువుల కోసము లైన్ లో నిలబడి ఆ సరఫరా లేట్ అయ్యి వీళ్ళు ఉచితంగా ఎరువులు ఇస్తామంటే మోసం చేస్తే ఎరువులు కొనుక్కోవాలని రోజుల తరబడి లైన్ లో నిలబడి చచ్చిపోతే ఏమన్నాడు ఈ దిక్కుమాలిన నిరంజన్ రెడ్డి? ఏమన్నాడు? సినిమా టికెట్ల కోసము లైన్ లో నిలబడి చచ్చిపోతలేరా, గిది అంతే కదా అన్నాడు కదా. ఇది కదా ఈయనకు రైతుల మీద ఉన్న ప్రేమ, ఇది కదా ఈయనకు వ్యవసాయం మీద ఉన్న ప్రేమ. వంగజేతగానోడు వరిసేనంతా నేనే కోసానన్నాడట. అసలు రైతులంటే ప్రేమే లేదు, వ్యవసాయం అంటే లెక్కే లేదు. ఈయన నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పేరు పిలిపించుకుంటాడట. ఈయన నీళ్ళ నిరంజన్ రెడ్డి అయితే ఒక్క రోజైనా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నీళ్ల కోసం ఎప్పుడైనా మాట్లాడా? ఎప్పుడైనా కొట్లాడా? ఒక్క రోజు కూడా మాట్లాడక, ఒక్క రోజు కూడా కొట్లాడక ప్రజలకు కన్నీళ్లే మిగిల్చిన ఈ నిరంజన్ రెడ్డి నీళ్ళ నిరంజన్ రెడ్డి అవుతాడా, కన్నీళ్ళ నిరంజన్ రెడ్డి అవుతాడా? పాపం ఉద్యోగాలు రావటం లేదని జాబ్ నోటిఫికేషన్లు ఇయ్యండి అని నిరుద్యోగులు అడిగితే ఏమన్నాడో తెలుసా ఈ నిరంజన్ రెడ్డి? తెలంగాణలో హమాలీ పనికి మించిన పనే లేదట, అందరూ వెళ్లి హమాలీ పని చేసుకోండి అని చెప్పాడు ఈ నిరంజన్ రెడ్డి. సిగ్గుండాలి కదా, ఇదేనా బంగారు తెలంగాణ? ఇందుకని మేము నిరసన తెలియజేసి మేము నిరాహార దీక్షలు చేస్తుంటే ఏమన్నాడు? పిచ్చి పిచ్చి కూతలు కూశాడు ఈ నిరంజన్ రెడ్డి. అధికారం ఉండి నోటిఫికేషన్లు ఇవ్వగలిగి ఇవ్వకపోతే నేను ఒక మహిళ ఉండి నేను కొట్లాడితే నన్ను పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు కదా మరదలు అని కూశాడు ఈ నిరంజన్ రెడ్డి. పరాయి స్త్రీలో ఒక తల్లినో ఒక చెల్లినో చూడలేని ఈ నిరంజన్ రెడ్డి, నీతి మాలిన సంస్కారహీనుడైన ఈ నిరంజన్ రెడ్డికి ఒక వీధి కుక్కకి తేడా లేదు అని నేను అన్నా. తప్పన్నానా? ఏమన్నా? ఏమమ్మా, మీ తల్లినో మీ బిడ్డనో ఎవడైనా పరాయోడొచ్చి మరదలు అని పిలిస్తే మీరేం చేస్తారు? చెప్పుతో కొడతారా లేకపోతే తిట్టి వదిలేస్తారా? చెప్పే కదా, అదే చెప్పాం మేము కూడా. ఈసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చెప్పు దెబ్బలే నిరంజన్ రెడ్డి అని చెప్పాం మేము కూడా. తప్పు మాట్లాడేనా? తెలంగాణ బిడ్డగా నాకేం ఆత్మగౌరవం ఉండక్కర్లేదా? అందుకే అన్నాం, వీధి కుక్క అని తిట్టాం, చెప్పుతో కొడతామని కూడా చెప్పాం. ఇప్పటి కూడా చెప్తున్నాం, రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఏ తప్పు మాట్లాడలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.